శ్రీ సీతారామాభ్యాం నమః. వ్యాస మహర్షి గారు రచించినటువంటి అధ్యాత్మ రామాయణంలో మనం ఈ రోజు నుంచి సుందరకాండలో ప్రథమ సర్గ చెప్పుకుంటున్నాం, మొదటి సర్గ చెప్పుకుంటున్నాం. ఇక ఈ అధ్యాత్మ రామాయణాన్ని పార్వతీదేవి అడగగా మహాదేవుడు ఆమెకు ఈ రామాయణ కథ అంతా వివరిస్తున్నారు. అందులో భాగంగా ఈ సుందరకాండలోకి వచ్చేసాం మనం. ఇందులో ఆంజనేయ స్వామి సిద్ధంగా ఉన్నారు సముద్రాన్ని లంఘించడానికి కోసంగా. ఆయన అక్కడ నిలబడి ఆ వానర వీరులతో అంతటితో అంటున్నాడు. అంటే జాంబవంతుడి ప్రోద్బలంతో ఆయనకు తన యొక్క శక్తి గుర్తుకు వచ్చి ఆయన తన శరీరాన్ని పెంచి ఆయన లంఘించడానికి సిద్ధపడ్డాడు. సిద్ధపడి అప్పుడు వానర వీరులతో అంటున్నాడు, ఓ వానర వీరులారా, ఇదే మీకు నేను చెప్తున్నాను, రాముడు వదిలిన వదిలిన బాణంలాగా నేను రామకార్యం కోసంగా దూసుకుపోతాను. అంతేకాకుండా నేను సముద్రంలో పైకి లంఘించడానికి మీరందరూ చూస్తారు. అంతేకాదు, నేను లంకా నగరం ప్రవేశిస్తాను, లంకా నగరంలో సీతాదేవిని చూస్తాను, ఆ శ్రీరామచంద్రమూర్తి ఇచ్చిన ముద్రికను అమ్మవారికి అప్పగిస్తాను. తర్వాత నేను ఆ సీతామాతను చూసిన దృశ్యాన్ని ఆ వార్తతో ఆ శుభవార్తతో తిరిగి వస్తాను అని చెప్పి వాళ్ళందరికీ ఉత్సాహం కలిగించే రకంగా మాట్లాడి ఒక్కసారిగా లంఘించాడు దక్షిణ దిక్కుగా ఆ ఆంజనేయ స్వామి. ఆ విధంగా ఆయన ప్రయాణం అయిపోతూ ఉంటే అక్కడున్న దేవతల, ఆకాశంలో ఉన్న దేవతలు, మునులు, ఋషులు అందరూ చూస్తున్నారు. చూస్తూ ఆనందపడిపోతున్నారు రామకార్యం కోసంగా బయలుదేరుతున్న ఆంజనేయ స్వామిని చూసి. అప్పుడు దేవతలు ఆయన పరీక్షించాలని అనుకున్నారు. అనుకొని నాగమాత అయిన సురసాదేవిని పిలిచారు. పిలిచి ఆ సురసతో చెప్పారు, నువ్వు పోయి ఆ ఆంజనేయ స్వామికి విఘ్నం కలిగించు, ఆయన ఆయన పరీక్షించు అని చెప్పి చెప్పారు. అప్పుడు ఆ సురసాదేవి ఆంజనేయ స్వామి వేగంగా పోతూ ఉంటే ఆయనకు అడ్డంగా భీకర రూపంతో వచ్చి నిలబడింది. నిలిచి ఆమె, ఓ వానరా రా, నా నోట్లో ప్రవేశించు అని అంది. అప్పుడు ఆయన, అమ్మా నేను ఇప్పుడు రామకార్యం కోసం వెళ్తున్నాను, రామకార్యం అయిన తర్వాత వచ్చి నేను నోట్లో నేను ప్రవేశిస్తాను అన్నాడు. అప్పుడు ఆమె ఒప్పుకోలే, నాకు ఆక చాలా ఆకలిగా ఉంది, వెంటనే నువ్వు నా నోట్లో ప్రవేశించు అని చెప్పింది. ఆమె ఎంత చెప్పినా వినలేదు ఆ సురసాదేవి. అప్పుడు ఆ ఆంజనేయ స్వామి ఇట్లా కాదని చెప్పి తన శరీరాన్ని ఒక యోజనం పెంచేశాడు. పెంచంగానే ఇప్పుడు ఇప్పుడు మింగు నన్ను అన్నాడు. వెంటనే ఆ సురస కూడా తన నోటిని పెద్ద చేసేసింది. ఆమె కూడా ఒక యోజనం అంత నోరు తెరిచేసింది. వెంటనే ఆంజనేయ స్వామి అంతకు రెట్టింపుతో తన దేహాన్ని పెంచేశాడు. పెంచంగానే ఆమె కూడా అంతకు రెట్టింపుగా తన నోటిని తెరిచేసింది. ఇంకా తర్వాత ఆంజనేయ స్వామి ఇరవై యోజనాలంతా వెడల్పుగా తన శరీరాన్ని చేశాడు, పెంచేశాడు. ఆమె ముప్పై యోజనాలంత నోరు తెరిచేసింది. ఆంజనేయ స్వామి ఇంకా ముప్పై యోజనాలు చేసేసరికి ఆయన అంత రెట్టింపు చేశాడు. అప్పుడు ఆమె యాభై యోజనాలంత నోరు తెరిచేసింది. తెరిచిన తర్వాత వెంటనే ఆంజనేయ స్వామి ఏం చేస్తాడంటే అంగుష్ట మాత్రంగా మారిపోయేసి చిన్న రూపంగా మారిపోయేసి వెంటనే ఆ నోట్లో ప్రవేశించి వెంటనే బయటకు వచ్చాడు. వచ్చి, అమ్మ నీ కోరిక తీర్చేశాను, నువ్వు అడిగావు కదా నీ నోట్లో ప్రవేశించమన్నావు, అట్లే ప్రవేశించాను, బయటకు వచ్చేసాను అని చెప్పాడు. అనగానే ఆ సురస ఆమె ఆనందపడిపోయి, బో బుద్ధిమంతుడా, నువ్వు ఎంత నీకు ఎంత బుద్ధి కుశలత ఉంది, ఎంత బాగా ప్రవర్తించావు నువ్వు, కాబట్టి నీవు వెళ్ళదలుచుకున్న నీ కార్యం రామకార్యం నీకు జయమవుగాక. అంతేకాకుండా నన్ను సురస అంటారు, నేను నాగమాతను, నన్ను దేవతలు పంపించారు నీకు విఘ్నం కలిగించమని, కానీ ఈ పరీక్షలో నువ్వు నెగ్గావు కాబట్టి నీకు విజయం కలుగుగాక అని చెప్పి ఆమె దేవలోకానికి వెళ్ళిపోయింది. ఇంకా అక్కడి నుంచి నిరాక నిరాటంకంగా ఆంజనేయ స్వామి ముందుకు పోతూ ఉన్నారు. పోతూ ఉంటే ఆ సముద్రుడు తనలో ఉన్న మైనాక పర్వతాన్ని పిలిచి, ఓ మైనాకుడా, సగర చక్రవర్తి యొక్క సంతానం వల్లనే ఈ సాగరం ఏర్పడింది. ఆ సగర చక్రవర్తి యొక్క వంశం వాడే రామచంద్రుడు ఆ రామ కార్యం కోసంగా ఈ వానర వీరుడు పోతున్నాడు, కాబట్టి ఇతనికి కొంచెంసేపు విశ్రాంతి ఇవ్వవలసిన బాధ్యత ఉంది, మనం ఆతిథ్యం ఇవ్వాల్సిన బాధ్యత ఉంది, కాబట్టి నీవు నీ యొక్క పర్వతం మీద ఆయన కొంతసేపు విశ్రాంతి చేసేటట్టుగా చేసి ఆయనకు ఫలపుష్పాలు ఏమన్నా ఇచ్చి ఫలాలు ఇచ్చి ఆరగింపజేయి అని చెప్తాడు. అప్పుడు వెంటనే మైనాకుడు సముద్రం మధ్యలో నుంచి ఆంజనేయ స్వామికి అడ్డంగా వచ్చి ఆయన మానవ రూపాన్ని పొంది ఆ ఆంజనేయ స్వామితో అంటాడు, ఓ వానర వీరా, మేము రఘు రామకార్యం కోసం వెళ్తున్నావు కాబట్టి నా యొక్క పర్వతం మీద సేద తీర్చ తీరవలసింది, నీకు ఈ పండ్లు ఇస్తున్నాను, హాయిగా భుజించి విశ్రాంతి తీసుకొని మళ్ళీ బయలుదేరు అని చెప్తాడు. అనగానే ఆంజనేయ స్వామి, నేను రామకార్యం కోసంగా వెళ్తున్నాను, నేను ఎక్కడ రాముడు వదిలిన బాణంలాగా వెళ్తున్నాను, అందులో రాముడి బాణం ఎక్కడ ఆగదు, కాబట్టి మీ ఆతిథ్యం ఇస్తా అన్న మీ మాటకు ఆ సముద్రానికి మీకు కృతజ్ఞతలు, కానీ ప్రస్తుతం నేను మాత్రం మీ ఆతిథ్యాన్ని స్వీకరించలేను, కాబట్టి నేను ముందుకు పోతున్నాను, మిమ్మల్ని మీ యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించినట్టుగా భావించండి అని చెప్పి ఆయన చేతుల్లో ఉన్న పండ్లు తాకేసి వెంటనే ఆయన బయలుదేరి వెళ్ళిపోయినాడు ఆంజనేయ స్వామి. ఇంకా వెళ్తూ ఉంటే కొంచెం దూరం వెళ్ళంగానే ఆయన యొక్క నీడను ఎవరో పట్టి లాగుతున్నట్టుగా అనిపిస్తుంది. చుట్టూ చూస్తే ఎవరు ఉండరు. అప్పుడు ఆయన కిందకు చూస్తే నీటిలో పెద్ద రాక్షసి ఉంటుంది. ఆమె సింహిక అనే రాక్షసి. ఆమె ఆయన నీడని బట్టి లాగుతున్నది కిందికి. అప్పుడు ఆయన చూశాడు, ఓహో ఈ దుష్టశక్తి నన్ను లాగుతుందని తెలుసుకొని ఆయన పైనుంచి ఎగిరి దూకి కాళ్ళతో తొక్కి తొక్కి ఆ సింహికను చంపేస్తాడు. చంపేసి అప్పుడు ఆయన మళ్ళీ యథాప్రకారంగా ప్రయాణమై దక్షిణ దిక్కుగా బయలుదేరిపోతాడు. వాయు వేగంతో, గరుడుని యొక్క వేగంతో అంత వేగంగా పోతాడు. పోయేసి ఆ త్రికూట పర్వతం మీద లంకా నగరాన్ని చేరుకుంటాడు. ఆ దివ్య శోభలతో అనేక వృక్షాలతో ఉన్నటువంటి ఆ నగరాన్ని ఒక్కసారి చూస్తాడు. చాలా అద్భుతంగా ఉంటుంది ఆ నగరం, అగర్తలతో నిండి ఉంటుంది. అటువంటి నగరంలో చూసి ఆయన ఇక్కడ నేను సూక్ష్మ రూపంలో ప్రవేశించాలి, అది కూడా రాత్రి సమయంలో ప్రవేశించాలనుకొని ఆయన రాత్రి సమయంలో ఆ లంకా నగరాన్ని ప్రవేశించడానికి కోసంగా చిన్న రూపాన్ని పొంది లోపలికి పోతుంటాడు. అప్పుడు ప్రవేశించబోతున్న ఆ ద్వారం దగ్గరే పోతూ ఉంటే వెంటనే ఆ లంకాది లంకాది పట్టణానికి ఉన్న ఆ స్త్రీ లంకిని, ఆ పరిపాలకురాలు, ఆమె వచ్చి పట్టుకుంటుంది. ఎవరు నువ్వు? అడ్డం వస్తుంది. అడ్డం వచ్చి ఎవరు నువ్వు, ఇంత సూక్ష్మ రూపంలో ప్రవేశిస్తున్నావు లంకా నగరంలోకి, నేనుండగా నువ్వు లంకా నగరం ప్రవేశిస్తావా, ఎవరు నువ్వు, ఎవరు అంత ధైర్యం చేసిన వాడు నువ్వెవరు అంటూ ఆమె చిన్న రూపంలో కనిపిస్తున్నాడు. ఎగిసి కాలుతో తంతుంది. కాలుతో తన్నంగానే ఆయనకేమీ కాదు. ఆయన వెంటనే తన దేహాన్ని పెంచేసి ఆమెను ఎడమ చేత్తో ఊరికే గుద్దుతాడు అంతే. ఆ వెంటనే కింద పడి రక్తం కక్కుంటుంది. కక్కుకొని వెంటనే లేస్తుంది, మళ్ళీ తమాయించుకొని లేస్తుంది. లేచి నాకు అర్థమైంది, నువ్వు వచ్చిన వాడివి హనుమంతుడివి, నువ్వు నాకు అర్థమైంది. ఒకప్పుడు బ్రహ్మదేవుడు విష్ణుమూర్తిని ప్రార్థించగా విష్ణుమూర్తి రాముడుగా అవతారం ఎత్తినట్టు, ఆ మాయాశక్తిಗೆ సీతగా వచ్చినట్టు, ఆదిశేషుడే లక్ష్మణుడుగా అవతరించినట్టు, ఆ అవతరించినప్పుడు వాళ్ళు ఈ భూభారం తగ్గించ కోసంగా వచ్చి ఆయన రాముని ఆ సీతను రావణాసురుడు అపహరిస్తాడు. అపహరించి లంకలో పెడతాడు. ఆ లంకా నగరానికి ఆ సీత కోసంగా వెతుక్కుంటూ ఆ రాముడు సుగ్రీవుడితో మైత్రి చేస్తాడు. తర్వాత సుగ్రీవుడి యొక్క సైన్యంలో ఉండేటువంటి వానరుడు మొదటి లంకా నగరానికి వస్తాడు. అతని చేతిలో నువ్వు చావు దెబ్బ తింటావు, అదే గుర్తు ఈ లంకా నగరానికి చేటు వచ్చిందని గుర్తు పెట్టుకో అని చెప్పాడు. ఇప్పుడు నాకు అదంతా గుర్తుకు వస్తోంది. కాబట్టి ఓ హనుమ, నీకు విజయం జరుగుతుంది. ఆ ఈ రావణాసురుడు ఆ సీతామాతను తెచ్చి ఇక్కడే ఈ ఆయన అంతఃపురం, రావణాసురుడికి అంతఃపురం అవతల అశోకవనం అనే ఒక వనం ఉంది. ఆ వనంలో సించుపా వృక్షం ఉంది. ఆ వృక్షం దగ్గర చుట్టూ రాక్షసులు కాపలా ఉండగా అక్కడ సీతాదేవి ఉన్నది. నువ్వు వెళ్ళి ఆమెను దర్శించవచ్చు, ఆమెతో నువ్వు మాట్లాడవచ్చు, నీ రామకార్యం సఫలమవుతుంది అని చెప్పి నేను కూడా ధన్యురాలను అవుతాను ఇప్పుడు నీ యొక్క దర్శన భాగ్యంతో అని చెప్తుంది. అప్పుడు అదే సమయంలో ఎప్పుడైతే లంకలోకి అడుగు పెడుతున్నాడు ఆంజనేయ స్వామి, అప్పుడు సీతామాత యొక్క ఎడమ కన్ను అదిరిందట. రావణాసురుడి యొక్క ఎడమ కన్ను ఎడమ భుజము అదిరాయట. శ్రీరామచంద్రమూర్తి కుడి భుజం అదిరిందట. అంటే ఎందుకు చెప్తున్నారు అలాగా? ఎప్పుడైతే స్త్రీలకి ఎడమ కన్ను అదిరితే శుభలక్షణం, అలాగే మగ మగవాళ్ళకి పురుషులకి ఎడమ కన్ను అదిరితే అశుభం, అలాగే ఎడమ భుజం అదిరిన అశుభం, అలాగే కుడి భుజం అదిరితే మగవాళ్లకు మంచిది. కాబట్టి రాముడికేమో కుడి భుజం అదిరింది, ఆ రావణాసురుడికేమో ఎడమ భుజం అదిరింది, ఎడమ కన్ను కూడా అదిరింది అని ఈ విధంగా వ్యాస మహర్షి వర్ణిస్తున్నారు. ఇక్కడ మనం గమనించినట్టయితే ఆ లంకిణి సీతామాత ఎక్కడ ఉందో కూడా చెప్పేసింది. అదే కాకుండా జరిగిపోయిన విషయాన్నంతా కూడా, అంటే బ్రహ్మదేవుడు తనకేం చెప్పాడు రాముని వృత్తాంతమంతా, ఆ వృత్తాంతమంతా చెప్పి మళ్ళీ ఆంజనేయ స్వామి గొప్పతనాన్ని కూడా, ఆయన వానరుడై వచ్చి ఆయన కొడితే చావు దెబ్బ తింటామని చెప్పాడు బ్రహ్మదేవుడు, అది కూడా చెప్తుంది ఆమె. ఈ విధంగా మొదటి సర్గలోనే మనకి ఈ విధంగా వ్యాస మహర్షి ఈ అధ్యాత్మ రామాయణంలో ఇంత గొప్పగా చిత్రీకరించారు విషయాన్ని. మనము రెండవ సర్గతో, ఈ సుందరకాండలో ఉండే రెండో సర్గతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.